Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి ఇది మన తమ్ముడు బండి BS4 అప్పి 2017 BS3 BS4 model. ఈ బండికి వచ్చేది ఏంటంటే ఇప్పుడు మనం ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ తీసుకొచ్చినాం అనమాట. దీన్ని ఇప్పుడు మనం ఫిట్ చేసి బీటింగ్ ఎలా వస్తుంది ఏందనేది చూద్దాం. ఓకే ఓకే ఇది వచ్చేసి ఏంటంటే మనకు రెడ్ కంపెనీ 42 mm 45 సైజ్ అనుకుంటుంది. ఇది వచ్చేసి మన బైక్ మెకానిక్ దగ్గర నేను తీసుకొచ్చిన. ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి ఓపెన్ చేసి లోపల చూస్తే పార్ట్ ఎలా ఉందన్నమాట. లోపల కూడా వచ్చేసి రెడ్ కంపెనీ అని ఉంది. కలర్ చూస్తే ఇలా ఉందన్నమాట. ఫ్రంట్ రబ్బరు, తర్వాత వచ్చేసి కట్టు వచ్చేసి చూసే అంత క్వాలిటీ ఉందో. తర్వాత ఇదంతా కూడా ఐరన్, పైన కూడా ఐరనే. తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే ఎయిర్ ఫిల్టర్ కాబట్టి ఇది బైకులు పెద్ద పెద్ద స్పోర్ట్స్ బైకులకి వస్తుంది అనమాట. ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ అనేది మనం ఆల్టరేషన్ వరకు లేకపోతే అసలు దాంతో పాటు వస్తుందో లేదో తెలియదు కానీ, ఇంజన్తో పాటు వస్తుందో లేదో తెలియదు కానీ బండితో పాటు మొత్తానికి అయితే ఎయిర్ ఫిల్టర్ అనమాట. పెద్ద పెద్ద వెహికల్కి వచ్చే ఎయిర్ ఫిల్టర్ బైకులకి వచ్చే. దీంట్లో వచ్చేసి ఈ మెటీరియల్ మొత్తం కూడా మన సన్న సన్న పొరలు పొరలుగా జాలీతో వేసిందనమాట. లోపల రెడ్ కలర్లో వచ్చేసి పేపరు, అది క్వాలిటీ పేపర్ అనమాట. ఎడ్జ్ వచ్చేసి ఇది చూసారుగా, రెడ్ కంపెనీ చూస్తే స్టాండర్డ్నే ఉంది, రబ్బర్తో సహా మొత్తం స్టాండర్డ్గా ఉందన్నమాట. తర్వాత వచ్చి లోపల ఎలా ఉందో చూడండి ఒకసారి, కెమెరా లోపల పెట్టరా. లోపల లోపల గమ్ము ఉంది అడుగున వచ్చేసి ఇలా ఉందన్నమాట రీల్ అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఈ రీల్ ఓడుకోకుండా ఇక్కడ కూడా చుట్టూ గమ్ము ఉందన్నమాట. చూసారా, ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ మీద లోడ్ పడినప్పుడు ఈ పేపర్ అనేది ఊడిపోకుండా చుట్టూ పైన కింద మొత్తం కూడా గమ్మేసి ఈ యొక్క రీల్ అనేది ఫిట్ చేయడం జరిగింది. తర్వాత ఈ పైపు కూడా స్టాండర్డ్గా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడ ఫిట్ చేద్దాం అంటే దీనికి వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ బూట్ బీకి ఫిట్ చేద్దాం. ఇదేంటంటే మనం ఓన్లీ అసలు ఈ ఎయిర్ ఫిల్టర్ ఫిట్ చేస్తే బీటింగ్ ఎలా ఉంటుందా, తర్వాత వచ్చేసి దీని యొక్క ఎయిర్ ఫిల్టర్ పనితనం ఎలా ఉంటుందా అనేది చూద్దాం. ఏంటంటే మన అప్పి ఆటోకి ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి కింద ఉంటుంది కాబట్టి దీన్ని పైన మనం ఫిట్ చేస్తే బీటింగ్ ఎలా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది కనుక సెట్ అయితే మనకు ఎయిర్ ఫిల్టర్తో పని లేదనమాట. ఎందుకంటే ఇది కూడా ఎయిర్ ఫిల్టర్ లాంటిదే, ఎయిర్ ఫిల్టరే కాబట్టి దానికంటే కూడా కొంచెం ప్రొటెక్టివ్ ఎక్కువ ఉంటుంది అనమాట. దీనికి జాలి అయినా కానీ ఎవ్రీథింగ్ మొత్తం కూడా మెటీరియల్. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం దీన్ని ఫిట్ చేయటం. ఇప్పుడు ఎయిర్ ఫిల్టర్ మెయిన్ బూట్ పీకుదాం మనం. ఇప్పుడే కాబట్టి స్టార్ట్ చేయటం మనం దీన్ని ఫిట్టింగ్ అనేది కట్టి పెడతాము. Okay right, okay air filter boot వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేద్దాం. అది వచ్చేసి ఇక్కడే చేద్దాం అనమాట. కొద్ది కిందికి నెట్టాను, ఇటు నెట్టు అటు పట్టుకో గట్టిగా, కొద్దిగా కట్టు ఓవర్లు కొద్దిగా పెట్టండి, మీరు వెనక్కి పెట్టి కొద్దిగా ఎక్కడ. ఓకే, ఇప్పుడు ఫిట్ చేద్దాం.
ఓకే, ఫిట్ అయింది. ఇప్పుడు కట్టు టైట్ చేద్దాం. ఈ స్టీల్ మెటీరియల్ అనమాట. ఈ కట్టు అనేది స్టాండర్డ్గా ఉంది. ఈ కట్టు వచ్చేసి బయట మార్కెట్లో దొరికే కట్టు కాదనమాట. ఇది ఓన్లీ స్టీల్ మెటీరియల్ ప్లస్ స్టాండర్డ్గా ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఫుల్ టైట్ చేసినాం. ఇప్పుడు ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు బండి స్టార్ట్ చేసి మనం ఒకసారి దీని బీడింగ్ ఎలా ఉందో చూద్దాం. తర్వాత వచ్చేసి కొద్ది దూరం రౌండ్ చేసి వద్దాం. ఎందుకంటే మధ్యలోనే ఇది ఏమన్నా ఇంకా తేడా వస్తుందా, ఇట్లానే ఉంటుందా బీడింగ్ అనేది మనం చెక్ చేద్దాం. ఫస్ట్ స్టార్ట్ చేసి ఆటోని ఈ బీటింగ్ ఎలా ఉందో ఇందాం. స్టార్ట్ చేద్దాం. ఓకే, బీడింగ్ ఏనండి. బీడింగ్ అన్నారుగా ఎలా ఉందో ఇప్పుడు ఒకసారి మనం బండిని రన్ చేసి వద్దాం బయట.
ఎయిర్ ఫిల్టర్ గింత కూడా డ్యామేజ్ అనేది కాలేదనమాట. గింత దీనికి ఏం స్క్రాచ్ అనేది కూడా పడలేదు, బాగానే ఉంది ఎయిర్ ఫిల్టర్. దీని బీడింగ్ వచ్చేసి ఎలా పడుతుందంటే మనకు స్పోర్ట్స్ బైక్ పడినట్టు పడుతుంది. కాదు ఏంటంటే దానికి ఫిషన్ చిన్నది, దీని ఫిషన్ చిన్నది, దీని ఫిషన్ పెద్దది కాబట్టి దానికి దీనికి కొద్దిగా ఇంచు తేడా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ ఏంటంటే మనకి ఎయిర్ ఫిల్టర్ మామూలుగా అసలు మన ఏ బండికి ఎయిర్ ఫిల్టర్ తీసేస్తే ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉందన్నమాట. బీడింగ్ అనేది ట్రుర్ అంటుంది బండి. తర్వాత ఫస్ట్ సెకండ్ థర్డ్ బాగానే ఉంటుంది. టాప్ గేర్ వేసినప్పుడు కూడా ట్రుర్ అంటుందిలే కానీ రన్నింగ్లో పోయినప్పుడు బాగానే ఉంటుంది. మరీ అంత ఓవర్ ట్రుర్ అంటలేరు, కానీ మిడిల్లో ఉందన్నమాట బీడింగ్ అనేది. ఇలా చూస్తే నాకు తెలిసి మనకి దీన్ని ఇలా దీన్ని పెట్టడం వల్ల బీడింగ్ అయితే చేంజ్ అయిందనమాట. తర్వాత వచ్చేసి దీనికి ఉంచడం వల్ల ఏమైనా ట్రబుల్ అయినా ఉంటుందా అంటే ఏముండదు. దీనికి వచ్చేసి ఏంటంటే 90% నేను చూసిన ప్రకారం, నేను చూసిన అబ్జర్వ్ చేసిన ప్రకారం ఎయిర్ ఫిల్టర్ అనేదిగా వెనక పైపులు గీపులు మొత్తం కూడా వెనక ఎయిర్ ఫిల్టర్ కూడా ఎయిర్ అనేది పెట్టేయాల్సినంత అవసరం లేదనమాట. ఈ బీడింగ్ ఎలా ఉందో కింద కమెంట్లో చెప్పండి మీరు. దీన్ని మనం ఇలానే వదిలిపెట్టకుండా ఉంచకుండా ఏంటంటే నెక్స్ట్ అప్డేట్లో ఏంటంటే నేను ఎయిర్ ఫిల్టర్ని కొద్దిగా మోడిఫికేషన్ చేసి అంటే వేరే స్టైల్లో పెడతాను అనమాట. ఇలా కాదు, డైరెక్ట్ కాదు, ఎయిర్ ఫిల్టర్ తీసేసి వేరే స్టైల్లో పెట్టే ఒకసారి ఆలోచిస్తా. అదే సమయం దొరికితే మాత్రం దీన్ని వేరే స్టైల్లో పెట్టి మనం సెట్ చేద్దాం. ఇది కనుక సెట్ అయితే మనకి ప్లస్ ఏంటంటే బీడింగ్ అనేది కొద్దిగా చేంజ్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక ఎయిర్ ఫిల్టర్తో పని అనేది లేదనమాట ఏది ఇది కనుక సెట్ అయితే. ఎందుకంటే ఇది డైరెక్ట్ బైక్ ఎయిర్ ఫిల్టర్ కాబట్టి ఇది మనం సెట్ చేయడం వల్ల ఇది స్టాండర్డ్ ఉంది కాబట్టి మన పీ ఫిల్టర్ లెక్క మామూలు లేదు కాబట్టి దీనికి ఏంటంటే ఎయిర్ ఫిల్టర్ ఈ యొక్క దొబ్బ అనేది ఇంకా లోపల పోదనమాట ఈ ఎయిర్ ఫిల్టర్ వల్ల. కాబట్టి మనం నెక్స్ట్ ఇంకొద్దిగా అప్డేట్ అనేది చేద్దాం కొద్దిగా దీన్ని. ఓకే, సమయం దొరికినప్పుడు మాత్రం ఒకవేళ నేను ఈ యొక్క వీడియో అనేది చేసి పెట్టడం అనేది జరిగింది. ఓకే, మీరు మాత్రం ఇలాంటి ప్రయోగాలు చేయమాకండి. ఎందుకంటే మనకి నేనేంటంటే అసలు టెస్ట్ చేస్తాను ఇప్పుడు ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్, ఈ యొక్క బైక్ ఎయిర్ ఫిల్టర్ ఆటో పెడితే ఎలా ఉంటుందని. కాబట్టి మీరు దీన్ని చూసి మీరు పెట్టమాకండి మీ బండ్లకి. ఓకే, BS3 అయినా, అప్పి BS3 అయినా, 2 అయినా, 3 అయినా, 4 అయినా, ఏ వెహికల్కైనా కానీ మీరు పెట్టమాకండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.